మదనపల్లిలో ఏడేళ్ల బాలిక రిషికాప్రియ దారుణహత్యకు గురైంది. ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. సోమవారం సాయంత్రం నుంచి బాలిక కనిపించకుండా పోయింది. అయితే ఆమె ఇంటి పక్కనే నివసించే ఓ వ్యక్తి మాయమాటలు చెప్పి బాలికను తన ఇంటికి తీసుకెళ్లాడని చెప్పేసి వార్తలు వినిపిస్తున్నాయి. బాలికను కిరాతకంగా హత్య చేసి ఆపై మృతదేహాన్ని డ్రమ్ములో కుక్కాడని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. బాలిక కనిపించకపోవడంతో తీవ్ర ఆందోళనకు చెందిన తల్లిదండ్రులు చుట్టుపక్కలంతా వెతికారు. అయినప్పటికీ బాలిక ఆచూకీ ఎక్కడ కూడా లభించలేదు. పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు సీసీటీవీ ఫుటేజ్లను చాలా క్షుణ్ణంగా పరిశీలించగా చిన్నారిని పక్కింటి వ్యక్తి తీసుకెళ్ళినట్లయితే గుర్తించారు. దీంతో ఆ ఇంట్లోకి వెళ్లి చూడగా బాలిక శవమే కనిపించింది. అల్లారు ముద్దుగా పెంచుకున్న తమ కూతురు విగత జీవిగా కనిపించడంతో తల్లిదండ్రులు రోదనలు వినుంటాయన్నమాట. పోలీసులు నిందితుడిని అదుపులో తీసుకొని విచారిస్తున్నారు. ఘటనా స్థలంలో ఆధారాలు సేకరించారు. అంతేకాకుండా బాలిక మృతదేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. చిన్నారి మృతితో ఆ ప్రాంతంలో విషాద వాతావరణం నెలకొంది. కాగా నిందితుడు ఒక సైకో అని పోలీసులు కూడా నిర్ధారించారు. అంతేకాకుండా పోలీసులు ఆ సైకోని పట్టుకుని అయితే అరెస్ట్ చేశారని చెప్తున్నారు. దీని మీద అయితే ప్రజా సంఘాలు మొత్తం అన్ని కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. దీని మీద అయితే ఈ పాప కోసం అయితే ధర్నాలు చేస్తా ఉన్నారు. రోడ్డు ఎక్కారు అందరూ కూడాను, మాకు న్యాయం కావాలంటూ. అటువంటి సైకోని సరైన శిక్ష వేసి అటువంటి సైకో ఇంకా మళ్ళీ భూమి మీద బతుకుండడానికి వీలు ఉండకూడదు, అటువంటి శిక్ష వేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆ పాపకు మద్దతు తెలుపుతూ ధర్నాలు చేస్తూ ఉన్నారు, గొంతు లేపుతూ ఉన్నారు. మరి ఈ వీడియో చూసిన మీకు ఎలా గొంతు లేపాలంది, ఆ పిల్లకి ఎలాగా మీరు సపోర్ట్ చేయాలంది కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఆ పాపకు న్యాయం చేకూరేలాగా ఈ వీడియో పది మందికి షేర్ చేయండి. అప్పుడే ఆ పాపకు న్యాయం జరుగుతుంది. అదేవిధంగా ఇటువంటి ఎదవల నుంచి చిన్నపిల్లల్ని కొంచెం రక్షించుకుంటారు చాలామంది. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank for watching friends.